చూడండి, ఫస్ట్ నేను మూకిడి పెట్టి ఒకే ఒక్క స్పూను ఆయిల్ వేసుకున్నాను అనమాట. అంతకు మించి ఎక్కువ అవసరం ఉండదు. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 100 గ్రాములు అవిసె గింజలకండి నేను ఒక 20 గ్రాముల దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలని చక్కగా సిమ్ ఫ్లేమ్ లోనే స్లోగా రోస్ట్ చేస్తున్నాను అనమాట. కంటిన్యూగా కలుపుతూనే ఉన్నాను. ఇది 50% రోస్ట్ అవ్వాలి, మరీ మొత్తం రోస్ట్ అవ్వకూడదు. 50% అవ్వంగానే ఒక గుప్పెడు కరివేపాకు ఆకులు వేసేసాను అనమాట. ఇవి చక్కగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత నేను ఇందులో వేస్తున్నాను. ఎందుకంటే తడి ఉంటే కారపొడి పాడైపోద్ది కదండి, అందు గురించి అనమాట. చక్కగా ఈ కరివేపాకులో తడి కూడా పోయి ఆయిలీగా కనిపిస్తుంది చూడండి. చక్కగా గలగలమంటూ సౌండ్ వస్తుంది. ఇలా వచ్చేంత వరకు వీటిని సిమ్ ఫ్లేమ్ లో ఉంచి ఈ ఎండుమిరపకాయలతో పాటు వేయించుకోవాలన్నమాట. అప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా 50% వేగాయి కదా, మిగిలిన 50% ఈ కరివేపాకుతో కలిసి వేగిపోతుంది. చూడండి, మీకు సౌండ్ అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది. అదంతా వేగిపోయి పక్కకు తీసిన తర్వాత సేమ్ అదే మూకిడిలో ఒక స్పూను, పెద్ద స్పూను మినపగుళ్ళు వేసానండి. ఇవి చక్కగా వేగి పంటి కింద తగులుతుంది, చాలా బాగుంటది అనమాట టేస్ట్. ఆ మినపగుళ్ళు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత దానిలో 2 స్పూన్లు ధనియాలు వేసాను. ధనియాలు ముందే ఎందుకు వేయలేదంటే ఎక్కువ వేగితే చేదొచ్చేస్తాయండి. సో మంచిగా ఒక కమ్మని వాసన వాటి నుంచి అరోమా బయటికి రావడానికి వేయించుకోవాలి అంతవరకే మనము. అందు గురించి ఈ ధనియాల్ని ఈ మినపగుళ్ళు వేగిపోయిన తర్వాత వేసి వేయించాను అనమాట. సో ఇవి వేగిపోయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. చక్కగా మాడనివ్వకూడదండి, సిమ్ ఫ్లేమ్ లో పెట్టేసి నీట్ గా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ఫుల్ కప్పు అవిసె గింజలు వేసాను చూడండి. అవిసె గింజలు 100 గ్రాములు తీసుకుంటున్నా అండి నేను. 20 గ్రాములు ఎండుమిరపకాయలు వేసాను కారంకి సరిపడినంత. సో ఈ అవిసె గింజలు అండి ఎన్ని తీసుకున్నా దీంతో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి తినొచ్చండి చాలా ఎక్కువగా అయినా సరే. ఇవి చిటపట అంటూ ఎగుతూ ఉండగా నేను ఒక 3 ఇంచులు చింతపండు దీనిలోనే వేసాను. కాస్త వేడవుతే చక్కగా నలుగుతుంది మనం దంచుకునేటప్పుడు అని చెప్పి వేసి వేయించుకున్నాను అనమాట. అవిసె గింజల్లో మంచి ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి, గుండెకి చాలా మంచిది. అలాగే షుగర్ వాళ్ళకి కూడా గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా అవిసె గింజలు ఆపుతూ ఉంటాయి అనమాట. అలాగే వెయిట్ లాస్ డైట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్. చూడండి, ఇవి వేగిపోగానే నేను జీలకర్ర ఒక 2 స్పూన్లు వేసాను అనమాట. ఇది లాస్ట్ లో వేస్తున్నాను నేను, స్టవ్ ఆఫ్ చేసే ముందు వేస్తున్నాను అనమాట. ఎక్కువగా వేగితే చేదు వచ్చేస్తే బాగోదు, టేస్ట్ కూడా పాడైపోద్ది. సో అందుకని నేను లాస్ట్ లో వేసి ఒకసారి తిప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇది చక్కగా ఎక్కువగా వేగకూడదు, అలా అని పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు. చక్కగా గింజలన్నీ వేగేటప్పుడు చిటపటమంట ఉంటున్నప్పుడు అవి సరిగ్గా వేగుతున్నట్టు అనమాట. అలా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని కలిపి చల్లార్చుకుంటున్నాను. చల్లారే తర్వాత దీనిలో ఒక డజన్ వరకు నేను వెల్లుల్లి రెబ్బలు వేసానండి. వెల్లుల్లి కూడా మంచిదే కాబట్టి ఆరోగ్యానికి నేను కొంచెం ఎక్కువే వేసాను. అలాగే టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసాను. చూడండి, ఇవన్నీ చల్లారాక ఒక మంచి పౌడర్ లాగా మిక్సీలో